టికెట్ ఫినాలే టాస్క్ లాస్ట్ లెవెల్లో ఒక విన్ అవ్వడానికి అయితే బురదలో కొట్టుకున్న అమర్దీప్ పల్లవి ప్రశాంత్ అని చెప్పవచ్చు. అయితే బిగ్ బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాలే రేస్లు అయితే చాలా జోరుగా సాగుతున్నాయని చెప్పవచ్చు. బిగ్ బాస్ హౌస్లో ticket finale task last level పెట్టేసుకుంటూ వచ్చారు. ఇంకా లాస్ట్ లెవెల్లో అయితే అమర్దీప్ ఇంకా పల్లవి ప్రశాంత్ అయితే పోటీ పడిపోతున్నారు. ఈ విషయంపై పల్లవి ప్రశాంత్కి శివాజీ ఫుల్ బూస్టప్ అయితే ఇచ్చేసుకుంటూ వచ్చాడు. వాడు ఎమోషనల్ అవుతున్నాడని ఏడుస్తున్నాడని చెప్పేసి నువ్వు టాస్క్లు ఏమాత్రం తగ్గొద్దు, నువ్వు విన్ అయి బయటికి రావాలి, నువ్వు గెలవాలని ఎంతోమంది ఎదురు చూస్తున్నారు, నీ ఫ్యామిలీ కూడా ఎదురు చూస్తుంది, నీ పా నీ ఫ్యామిలీ పక్కన పెట్టు, నిన్ను అవసరం పంపించిన ఎంతోమంది రైతు బిడ్డలు అయితే నువ్వు విన్ అయి వస్తావని నీకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు నమ్మకాన్ని ఏమాత్రం నువ్వు తగ్గించుకుంటే నువ్వు టాస్క్లో ఎలా గెలిచి రావాలని నేను కోరుకుంటున్నాను. నేను గెలిచినా గెలవకపోయినా పర్లేదు, నువ్వు కంపల్సరీ గెలవాలని నేను కోరుకుంటున్నాను అంటూ ఏమాత్రం నువ్వు టాస్క్లో తగ్గొద్దు, వాడి గురించి ఆలోచించొద్దు, నీ గురించి నువ్వు ఆలోచించు అంటూ ఫుల్ బూస్టప్ అయితే ఇచ్చాడు శివాజీ పల్లవి ప్రశాంత్కి. అయితే ఇంకా లాస్ట్ లెవెల్లో అమర్దీప్ పల్లవి ప్రశాంత్ అయితే పాల్గొనబోతున్నారు. ఇప్పటి వరకు వచ్చిన అబ్బాటి అర్జున్ అయితే ఈ వీక్లో లాస్ట్లో అతను కూడా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేయడం జరిగింది. వీళ్ళిద్దరికీ పోటీ జరగబోతుంది. వీళ్ళిద్దరూ కూడా హౌస్లో అయితే పల్లవి ప్రశాంత్ టాస్క్ అనేసరికి ఎలాగ ఉంటారో మనకు తెలుసు. అయితే టాస్క్లో ఫిజికల్ టాస్క్లో అయితే రెచ్చిపోతాడు. ఫిజికల్ టాస్క్ కానీ పెడితే కంపల్సరీ పల్లవి ప్రశాంత్ విన్ అవుతాడని అందరూ ఆడియన్స్ అయితే అనుకుంటున్నారు. మరి ఎలా పెడతాడో ఉల్టా పుల్టా ఈ సీజన్ అన్నట్టు ఏం చేస్తాడో హౌస్లో తెలియదు. కానీ మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మాకు మీరు తెలియజేయండి.